So hi friends, welcome to our channel. Friends, నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వారు ఎవరైనా ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఆల్ బెల్ ఐకాన్ నొక్కండి ఫ్రెండ్స్, ఓకేనా? ఈరోజు వీడియో విషయానికి వచ్చేసరికి నేను లాస్ట్ టైం వీడియోలో మీకు చెప్పాను కదా, మా వారు అంటే మా హస్బెండ్ నా బర్త్డేకి ప్లెయిన్ శారీ ఇప్పించారు. సో కానీ ఆల్రెడీ పట్టు చీరలు ఉన్నాయి, బట్ నేను ఇప్పుడు ఎందుకు కొనుక్కోలేదు, అంత బర్త్డే రోజు కూడా నేను పట్టు చీర ఎందుకు కొనలేదు, ఆల్రెడీ తీసి పెట్టుకున్నాను. సో ఎక్కడ చీప్గా వస్తాయి అదే ఆ డీటెయిల్స్ అన్నీ కూడా నేను మీకు ఒక లాంగ్ వీడియో చేస్తానని చెప్పాను కదా, ఆ రోజు రానే వచ్చింది. ఇగో చూడండి నా పట్టు చీరలు, ఇగో ఇక్కడ కూడా స్కిప్ చేయకుండా చూసారంటే మీకు చీర మొత్తం చూపిస్తాను, ఎక్కడ కొన్నాను, ఎంత రేటు పడింది, ఎందుకు నాకు అంత తక్కువగా పడ్డాయి అనేది వివరంగా డీటెయిల్గా చెప్తాను. స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, ఓకేనా? వీడియోలోకి వెళ్ళిపోదామా? Welcome to video. Okay, first ఒక్కొక్క చీర తీసుకు వచ్చి ఫస్ట్ చూపిస్తాను. ముందు చీరలు అన్నీ చూడండి, బాగున్నాయా లేదా, కలర్ కాంబినేషన్ ఇదంతా చూడండి. తరువాత ఇవి ఎంత పడింది అని మీరు నేను చెప్తాను, మీరు షాక్ అయిపోతారనమాట ఖచ్చితంగా. సో ఇదంతా చెప్పాక మళ్ళీ మీకు ఇవి మీరు కొనుక్కోవాలనిపిస్తుంది కదా, సో అవి ఎక్కడ దొరుకుతుంది డీటెయిల్స్ క్లియర్గా నేను చెప్తాను అనమాట. రెండు ఉన్నాయి, ఒక చోట కాదు, నేను ఇవి రెండు చోట్ల కొన్నాను అనమాట. సో నేను మీకు వివరంగా చెప్తాను, ఓకేనా? ఒక్కొక్క చీరకు ఒక్కొక్క రేటు ఉంది, అన్ని ఒకటే రేట్ కాదు, అన్ని ఒకటే చోట తీసుకోలేదు. ఇవి మొత్తం మూడు చోట్ల తీసుకున్నాను. ఫస్ట్ ఒకటి మా ఏరియాలో దగ్గరలో ఉన్న ప్లేస్లో కొన్ని తీసుకున్నాను, చార్మినార్లో కొన్ని తీసుకున్నాను. చార్మినార్లో మీకు ఎందుకు అక్కడ తీసుకోవాల్సి వచ్చిందని చెప్తాను. తర్వాత కంచిలో తీసుకున్నాను అనమాట. మూడు చోట్ల తీసుకున్నాను. సో మూడు చోట్ల ఎంతెంత రేట్లు పడ్డాయి, డిఫరెంట్ ఏంటి, క్వాలిటీ ఏంటి అనేది మీకు నేను ఇప్పుడు వివరంగా చెప్తాను, ఓకేనా ఫ్రెండ్స్? ఇంకా ఫస్ట్ ఏ చీర తీసుకునేది, ఓకే సరే ఇదే వచ్చేసింది కాబట్టి ఇదిగోండి. ఇదంతా బార్డర్ అన్నమాట, అంటే చీర ఈ కలర్ వచ్చింది చూడండి. ఇదేమో పళ్ళు, క్వాలిటీ చూడండి, ఇదిగోండి చాలా స్మూత్ అన్నమాట. సో ఇది మీ అంచనా ప్రకారం ఎంత పడుతుందో చెప్పండి, ఓకేనా?
నచ్చిందా కలర్ కాంబినేషన్ అనేది? ఇంకా డీటెయిల్గా విప్పి చూపించాలా? నేను దీనికైతే ఇలాగా ఏమంటారు ఇవి కుచ్చుళ్ళు వేయించుకున్నాను ఈ చీరకి. చూడండి చూడండి ఫ్రెండ్స్, ఇగో ఇలా వేయించుకున్నాను. ఇది పళ్ళు, ఇది శారీ. ఓకేనా, అర్థమైందా? ఇదో సో ఓకేనా, ఎంత సాఫ్ట్గా ఉంది. ఇది మినిమం ఎంత పడవచ్చు చెప్పండి మీరు లాస్ట్ మీరు అంచనాతోటి. ఇది వచ్చేసి నేను ఎక్కడ తీసుకున్నానంటే చార్మినార్లో తీసుకున్నాను. చార్మినార్లో మామూలుగా రోడ్ సైడ్ కాకుండా లోపల గోడంలో ఉంటాయి అన్నమాట. పట్టు చీరల దుకాణాలు కూడా ఉంటాయి, బట్ కానీ మనకు అక్కడ రేట్ ఎక్కువే చెప్తారనమాట. కానీ నేను గోడౌన్స్ ఉన్నాయి, మదీనా గోడౌన్స్ అన్నమాట, హైకోర్టు దగ్గర ఉంటుంది ఆ గోడౌన్ దగ్గర. ఇంకా మీకు కావాలి అంటే మెసేజ్ చేయండి, ఇంకా వివరంగా నాకు వాళ్ళు ఇచ్చిన స్లిప్స్ ఉన్నాయన్నమాట. అంటే మనకి ఇవి ప్యూర్ పట్టు అని చెప్పేసి మనకి వాళ్ళు స్లిప్లు ఇస్తారు. చార్మినార్లో చాలా వరకు మోసాలు జరుగుతుంటాయి కాబట్టి మీరు జాగ్రత్తగా ఉండండి. అయితే ఈ చీర నేను ఈ కుచ్చిళ్ళకి నాకు ఒక 300 అలా పడింది. నాకు నా ఫ్రెండే వేసి ఇచ్చింది అనమాట. ఇది నాకు 300 రూపీస్ పడింది కుచ్చిళ్ళు. కట్టుకున్నాను, రెండు మూడు సార్లు కట్టుకున్నాను, మళ్ళీ ఇస్త్రీ చేయించి పెట్టుకున్నాను అనమాట. నీట్గా ఉంచుకుంటూ ఉంటాను. అయితే ఇది మ్యాక్సిమము అంతకు ముందు సంవత్సరం మాకు తెలిసిన వాళ్ళందరూ కూడా కట్టారు. 7000 8000 అలా ఉంటుంది వాళ్ళు కొనుక్కున్నప్పుడైతే. బట్ నాకు మాత్రం నేను చార్మినార్ వెళితే ఒక 3 మంత్స్ తర్వాత వెళ్ళాను అనమాట. సీజన్ అయిపోయిన 3 మంత్స్కి వెళ్ళాను. అప్పుడు నాకు ఇది 3000కి వచ్చింది అనమాట. అంటే 3000కి వచ్చింది. ఇప్పుడు చెప్పండి రీజనా కాదా? ఇంకా ఆగండి ఆగండి, ఇంకా షాకులు ఉన్నాయి, చాలా చాలా షాకులు ఉన్నాయి. ఇది కొంచెం ఎక్కువే పడిందని చెప్పాలి. ఇంకా షాకులు చూపిస్తాను, మీరే షాక్ అయిపోతారనమాట. ఓకేనా? ఈజీగా 7000 శారీ అనమాట. సో నాకు 3000కి వచ్చింది. ఇది ఈ పట్టు కాదు, పట్టు చీర లాంటిది అనమాట. సెమీ పట్టు అంటుంటారు, టిష్యూ పట్టు అంటారు అనమాట. నాకు బాగా నచ్చింది. సో ఇది ఇక్కడే తీసుకున్నాను. ఎక్కడ అంటే ఇది రెడ్డి బ్రదర్స్ లో మనకి ఆఫర్స్ ఉంటాయన్నమాట. ఆఫర్స్ ఎప్పుడు ఎలాగంటే చెప్తాను వినండి. సో ఫస్ట్ ఇది ఎంత పడింది, ఎందుకు ఇది ఇలా వేసుకున్నావు అంటే ఇది ఓన్గా నేను వేసేసుకున్నాను, ఎందుకు పిచ్చి పిచ్చిగా వేసేసుకున్నాను. నాకు ఇలా కలర్ కాంబినేషన్ వైట్గా నచ్చింది కదా, అందుకని వైట్గా ఉంటదని చెప్పేసి వేసుకున్నాను. సో ఎలా వచ్చింది అని అంటే నేను బయట వేసుకొని చూపిస్తాను, ఆగండి. ఇది పళ్ళు, ఇది పళ్ళు, ఇదంతా శారీ అన్నమాట. నేను ఇంతవరకు దీన్ని కట్టలేదు, తీసుకోవడానికి తీసుకున్నాను కానీ కొంచెం టిష్యూ కదా, ఆలోచించి కట్టాలి, పర్ఫెక్ట్ గా కట్టుకోవాలి అని చెప్పేసి ఆగాను. సో ఇది ఆఫరు ఏం లేదు, నార్మల్ గానే పడింది నాకు. ఏదో కాబట్టి నచ్చి తీసుకున్నాను. అప్పుడు ఏదో ఒక వేరే దానికోసం వెళ్ళాను, సో ఇది కంటికి నచ్చింది, సో తెచ్చేసుకున్నాను. ఇది నాకు 2000 పడింది, నాకు ఇప్పటికీ గుర్తుంది, 2000 పడింది అనమాట. కొంచెం ఎక్కువే పడింది, కానీ ఏంటంటే నచ్చింది కదా అందుకోసం పెట్టేశాను అనమాట. సో ఈ రెండు ఇక్కడ నుంచి వస్తాయి చూడండి ఇప్పుడు షాకులు. ఈ చీర చూడండి ఫ్రెండ్స్, మీ అందరూ చూసే ఉంటారు. అస్సలు చూడండి, బ్రైడల్ శారీ ఒక ఆట ఆడుకుంది కదా, గుర్తుందా లాస్ట్ ఇయర్? ఎక్కడ చూసినా దీని హవానే. కొంచెం రిచ్ గా ఉండేవాళ్ళు ఈజీగా కనిపెట్టేస్తారు, పట్టు చీరలు బాగా కట్టేవాళ్ళు దీన్ని ఈజీగా కనిపెడతారు. ఇది ఏంటంట, నేను బీరువాళ్ళు ఇలాగే పెట్టుకుంటాను అనమాట, కాస్ట్లీ చీరలు కదా. సో ఉన్న కొన్నే ఉన్న కొన్నిటిని నీట్ గా పెట్టుకుంటాను అనమాట. సో ఇగో లాంగ్ బార్డర్ వచ్చింది ఫ్రెండ్స్, నచ్చిందా మీకు? లాంగ్ బార్డర్ వచ్చింది. ఇది బ్రైడల్ sarees అన్నమాట. సో దీనికి కూడా, ఇది కూడా మా ఫ్రెండే వేసింది. పై పళ్ళు వేసుకొని చూపిస్తా చూడండి. ఇదిగోండి, ఇది పళ్ళు, ఇది పళ్ళు. ఇంకా శారీ అంతా కూడా ఇలాగే వస్తది, ఇలా వస్తది. ఇది పళ్ళు. దీనికి కూడా మా ఫ్రెండ్ నాకు మేబీ 300-400 తీసుకుంది అంతే, 300 400 గుర్తు రావట్లేదు, అంత తీసుకుంది. నచ్చిందా? నచ్చితే చెప్పండి, వేసిస్తుంది తను ఇప్పటికైనా కానీ. అయితే ఇది స్టార్టింగ్ అసలు ఎంత వచ్చిందో తెలుసా ఫ్రెండ్స్? బ్రైడల్ శారీ అన్నమాట. ఇది లాంచ్ అవటం మా ఫ్రెండ్స్ చాలా మంది కొనుక్కున్నారు. 20,000, 20,000. తర్వాత 18,000. ఇంకా 18,000కి దిగిద్దేమో దిగుతుందేమో, నేను కొనుక్కుందాం కొనుక్కుందాం అనుకుని ఆ సంవత్సరం దిగలేదన్నమాట. నేను రెడ్డి బ్రదర్స్ లో మాకు చీప్గా దొరుకుతుంది. ఇప్పుడు ఈ చీరలు నేను చాలా వరకు రెడ్డి బ్రదర్స్ లోనే కొన్నాను అనమాట. సో ఇప్పుడు దాకా మీకు చెప్పలేదు కదా, ఏంటి అంటే ఎందుకు ఆ టైంలోనే వెళ్తాను అంటే రెడ్డి బ్రదర్స్ లో ఆషాఢం ఆఫర్ నడుస్తుంది అనమాట. సో మనం ఆషాఢం ఆఫర్కి వెళ్ళాము అంటే కనీసం మనకి 10,000 20,000 రూపాయల చీర ఆ సంవత్సరం అంతా, అంటే కొత్త మాల్ వస్తుంది కదా, ఈ పాత మాల్ అన్నిటిని ఆఫర్కి పడేస్తారు అనమాట. సో సగానికి అంటే ఖచ్చితంగా 80% 50% ఉంటాయి. 80% 50% అంటే ఒక ఇప్పుడు 10,000 రూపాయల చీర 80% అంటే అది మీకు 3,000కే వచ్చేసింది. 50% అంటే అది మీకు 5,000కే వచ్చింది. ఖచ్చితంగా అలాగే ఉంటాయి అనమాట. నేను అలాంటప్పుడు మాత్రమే డబ్బులు పోగేసుకొని నాకు తెలిసిపోతుంది ఆషాఢం వస్తుందని చెప్పేసి ఒక సంవత్సరంలో అప్పుడు 500 అప్పుడు 500, లేదా మా వారిని అడిగి బర్త్డేకు పుట్టినరోజుకు వస్తుంది కాబట్టి ముందే కొని పెట్టుకుంటాను అనమాట. అట్లా సో రెడ్డి బ్రదర్స్ మొత్తం ఎతికాను, దిగుతుందేమో దిగుతుందేమో అని చెప్పేసి అస్సలు దిగలేదు. ఇక నేను దీని మీద ఆశలు వదిలేసుకున్నాను సార్, చాలా మందికి దొరికింది, ఇక నాకు దొరకదులే ఈ బ్రైడల్ శారీ అని చెప్పేసి. ఎందుకంటే ఆ సంవత్సరం వచ్చిన ట్రెండ్ అనమాట ఇది, అసలు ఎవ్వరికి దొరకలేదు. 20,000 పెట్టి కాస్ట్లీగా పెట్టి కొనుక్కున్న వాళ్ళకి దొరికింది, రిచ్ పీపుల్స్ కి. మనలాంటి వాళ్ళకి ఇక దొరకదులే, అన్ని డబ్బులా మనం పెట్టలేం, ఎందుకు పట్టు బంగారం వచ్చే రేటుకి చీరలకు అంతంత పెట్టాలని నాకు అనిపించింది, అందుకనే నేను తీసుకోలేదన్నమాట. ఇక లాస్ట్ కి ఒకసారి సరే నాకు గోడం తెలుసు కదా, చార్మినార్ లో హైకోర్టు దగ్గర గోడం ఉంటది, పట్టు చీరల గోడం, డైరెక్ట్ అది షాప్ కాదు గోడం అన్నమాట. ఒకసారి వెళ్ళు ఒకవేళ వచ్చిందేమో చూద్దామని చెప్పేసి వెళ్ళాను, వచ్చింది. కాకపోతే కొంచెం క్వాలిటీ డిఫరెంట్ అనమాట, కొంచెమే కొంచెం, అంటే 100 రూపాయల్లో 99% ఇవ్వచ్చు దీనికి, కొంచెం ఒక్క 1% తక్కువ ఉంది అంతే. ఇంకా చాలా బాగుంది. ఓకే మాక్సిమం అంతే, కొంచెం ఎడం చేయి కుడిచే అంత కూడా లేదండి, జస్ట్ చిన్నగా ఉంది అంతే. సో ఇక అక్కడికి వెళ్ళాను అనమాట, మ్యానుఫ్యాక్చర్స్ దొరుకుతుంది అంటే అక్కడికి వెళ్ళిన అంటే ఇంత కాస్ట్లీ చీరస్ ఉంటాయా లేదా అని అక్కడ అన్ని కొంచెం ఇప్పుడు చూపించాను కదా అలాంటివే ఉంటాయి, ఎంత ప్యూర్ pattusilk దొరుకుతుందా లేదా అనుకుంటూ వెళ్ళాను, అదృష్టం కొద్ది దొరికింది. సో ఇది నాకు దగ్గర దగ్గర అంటే వాళ్ళకి ట్యాక్స్ కట్టాలి, అది గోడం కదా షాప్ కాదు కాబట్టి మనం ట్యాక్స్ కూడా పే చేయాలి, 1000 రూపాయలకి ఇంతనే ట్యాక్స్ పే చేయాలి. సో నాకు ఇది 6,000 6,500 పడింది. సో ట్యాక్స్ అదంతా కలుపుకొని ఇంకా 6,900 పడింది అనుకోండి ఇంకా దగ్గర దగ్గరగా. సో చూడండి ఎక్కడ 20,000, ఎక్కడ 18,000, 16,000, లాస్ట్ కి రెడ్డి బ్రదర్స్ లో 15,000 చెప్పారనమాట. 15,000 రూపాయలు చీరని నాకు 7,000కి వచ్చింది. సో కాస్ట్లీ చీర అనమాట. సో అందుకే ఇది ఒక్కసారి కట్టుకున్నాను మా పూజకి అనమాట. ఇక అలాగా మళ్ళీ రోజు చేసి భద్రంగా దాచిపెట్టుకున్నాను అనమాట. సో ఇది నచ్చిందా ఫ్రెండ్స్? చూడండి 15, 20,000. మీది కావాలంటే స్క్రీన్ షాట్ తీసుకోండి, స్క్రీన్ షాట్ తీసుకొని చూడండి. ఈ బ్రైడల్ సారీస్ ఇదే మోడల్ ఇదే కలర్ లోనే ఉంది. చాలా మందికి 20,000 18,000 పెట్టి కొనుక్కున్నారు చూడండి. కొంచెం డిఫరెంట్ దానికి దీనికి, మరి 7,000 ఎక్కడ 20,000 ఎక్కడ. సో ఇలా ఉంటాయి అనమాట. అందుకనే నేను పట్టు చీరలు జాగ్రత్తగా కొంటాను. సో ఇది కూడా అదే గోడంలో కొన్నాను అనమాట, చార్మినార్ గోడంలోనే. సో ఇది కూడా బ్రైడల్ శారీ అనమాట ఫ్రెండ్స్. ఇది ఆ సంవత్సరం ఉంది, అదే సంవత్సరం వచ్చిన బ్రైడల్ శారీ అనమాట, పెళ్లి పిల్లలు కట్టుకునే పట్టు చీర అనమాట. సో ఇది మాక్సిమం అందరూ కొనుక్కున్నప్పుడు పెళ్లిళ్ళకి వెళ్ళాం కదా, పెళ్లిళ్ళకి వెళ్ళినప్పుడు వాళ్ళ పసుపు పింక్ గ్రీనే వేస్తారు మాక్సిమం. నాకు తెలిసిన 2-3 పెళ్లిళ్ళకి అటెండ్ అయితే ఆ పెళ్లి పిల్లలకు కట్టారనమాట. అప్పుడు చూసి నేను దీని మీద టెంప్ట్ అయ్యాను, ఓకే తీసుకోవాలి తీసుకోవాలని. దీనికి కూడా కొంచెం దగ్గర దగ్గరగా దాని లెక్కనే వేయించాను అనమాట. అంతే ఇవన్నీ కూడా 300 400 లోపే పిక్ ఆఫ్ ఏమంటారు వీటిని, కొంగుముళ్ళు అంటారు. మా ఫ్రెండే వేసింది నాకు అన్ని కూడా. సో చాలా చాలా సాఫ్ట్, మీరే చూడండి అసలు ప్యూర్ సిల్క్ అన్నమాట, ప్యూర్ పట్టు శారీ. ఈజీగా అందరూ 10,000 అంటే కూడా నమ్ముతారు. నమ్ముతారా లేదు ఇప్పుడు మీరు చెప్పండి? ఇది 10,000 ఉంటుందండి ఖచ్చితంగా, లేదు 7,000 ఉంటుంది అన్నా కానీ మీరు నమ్ముతారు కదా. సో ఇది నేను ఆషాఢం ఆఫర్లోనే గోడంకి వెళ్ళాను అనమాట. ఆ గోడంకి వెళితే, చార్మినార్ గోడంకి వెళ్తే నాకు వాళ్ళు ఇచ్చింది ఎంత అంటే 3,500 శారీ, ఒక 300 ఏమంటారు అదే ట్యాక్స్ పే చేశాను. అంటే ఇక 3,800కు వచ్చింది. 3,800 పెట్టొచ్చా లేదా? కళ్ళు మూసుకొని పెట్టొచ్చు చూడండి. 10,000 రూపాయల శారీ అంటే ఈజీగా నమ్ముతారు అనమాట. 10,000 రూపాయల శారీ అంటే ఈజీగా నమ్ముతారు, నాది గ్యారంటీ. నేను కట్టుకున్నాను, అందరు కూడా అలాగే అడిగారు. కొంచెం రిచ్ పార్టీలకి వెళ్తే చాలా మంది అవునండి నిజంగా 10,000 అంటే కనీసం ఈ 7,000 అయినా పెట్టొచ్చు అని చెప్పారు అనమాట. సో అది కూడా ఇది ఇస్త్రీ చేయించాను, రీసెంట్లీ కట్టుకున్నాను అనమాట. ఇది నాకు ఇష్టమైన ఫస్ట్ నేను కొన్న పట్టు చీర అనమాట. ఫస్ట్ టైం కొన్నది. ఇవన్నీ ఈ 2-3 ఏళ్లలో కొన్న చీరలు, ఇది ఫస్ట్ టైం కొన్న చీర అనమాట. ఇది కొంట తొందరగా కొన్నాను కానీ కట్టుకోవడం చాలా లేటు కట్టుకున్నాను అనమాట. ఎందుకంటే ఇది ఇష్టంగా కొనుక్కున్నాను, కట్టుకోవాలంటే అమ్మో నలిగిపోతుందేమో అని ఒక భయంతోని నేను కట్టలేకపోయాను. ఇప్పుడు కూడా అసలు చూడండి ఎంత భద్రంగా దాచిపెట్టుకున్నాను. ఎలా పెట్టాలి దీన్ని, అమ్మో. ఇది లోపల చీర మొత్తం గ్రీన్ వస్తుంది, పింక్ పళ్ళు, చాలా సాఫ్ట్ అనమాట. ప్యూర్ సిల్క్, ప్యూర్ సిల్క్ మీకు చూడండి కావాలంటే చాలా చాలా ఇష్టం అనమాట నాకైతే. ఇది దీనికి ఏమి ఎట్లా వేయించాను అంటే ఇది కనిపిస్తుందా, ఇలా వేయించాను అనమాట. అసలు ఎంత బాగుంటుందో. దీని మీద ఫోటోలు కూడా దిగాను, ఏమైనా ఉంటే షేర్ చేస్తాలేండి. ఇది ఫస్ట్ లో కొంచెం నాకు పట్టు చీరల మీద అవగాహన లేకుండా కొన్న చీర అనమాట. అయినా కానీ రెడ్డి బ్రదర్స్కి వెళ్ళటం వల్ల నాకు ఇది చాలా ప్యూర్ సిల్క్ చూడండి, చాలా తక్కువకే పడింది. ఇది కూడా సేమ్ పెళ్లి పిల్ల ఒంటి మీద ఆమె పెళ్లి పిల్ల తీసుకొని పోయింది. తీసుకొని దాంట్లో ఇంకో ఇదే కలర్ 2 కలర్స్ తీసుకుంది. అందులో ఫస్ట్ ఇదే ఫిక్స్ చేసుకుంది. మళ్ళీ లాస్ట్ కి ఆ పిల్లకి గోల్డ్ కలర్ అయితే అంటే పెళ్లి పిల్ల కదా గోల్డ్ కలర్ అయితే బాగుంటుంది అని చెప్పి అది తీసుకుని ఈ గ్రీన్ నాకు వదిలేసింది అనమాట. అయితే ఇది ఆ సంవత్సరం అందరు పెళ్లిళ్ళు కట్టుకునేది 15,000 రూపాయల శారీ అనమాట. సో నేను అదే మళ్ళీ ఎప్పట్లాగా ఆషాఢం ఆఫర్లో పోతే అంతకు ముందు సంవత్సరం శారీ అనమాట. ఇది ఆ సంవత్సరం కాదు, అంతకు ముందు 15,000 అమ్మిన చీరని ఇది మాకు 7,000కి ఇచ్చాడు అనమాట. సో ఇది నాకు తెలియక నేను కొంచెం రేట్ ఎక్కువే పెట్టాను, బట్ నాకు నచ్చింది కదా, మా ఆయన చేతితో నాకు ఇప్పించాడు అనమాట. సో ఆయన దగ్గరుండి కొనిపించిన ఫస్ట్ చీర. సో నాకు అంతగా నచ్చింది కాబట్టి దీనికి కొంచెం రేటు పెట్టేశాను అనమాట. కానీ ఆ వారం చూడండి, అసలు కట్టుకుంటే అసలు ఏమన్నా పెళ్లి పిల్లలు కూడా సరిపోదు, అంత లుక్ వస్తుంది మనకి చీర. అంత ప్యూర్ ప్యూర్ సిల్క్ అనుకోండి మీరు. సో దీనికి నేను పెట్టాను. ఇక చూడండి, ఇది కూడా రెడ్డి బ్రదర్స్ లోనే. ఇది కూడా దానికోసం ఎంత తహతహలాడిపోయానో దీనికోసం అంతే తహతహలాడిపోయానండి. అబ్బా, ఇది నా పెళ్లి రోజుకి అనమాట. సో గిఫ్ట్ గా మా ఆయన కొనివ్వా కొనివ్వా అని అంటే అంతకు ముందు సంవత్సరం ఎన్ని దాంతో పాటు తిరుగుతూ ఉన్నాను అనమాట. ఇది యాక్చువల్లీ నాకు తెలిసిన అమ్మాయి దగ్గరగా ఫ్రెండ్ అనుకోండి, కొలీగ్స్ అనుకోండి, నైబర్ అనుకోండి, ఆ అమ్మాయి దగ్గర ఉంది ఇది. సేమ్ క్వాలిటీ కోసం ఫోటో తీసుకొని నేను అదే కావాలని చెప్పి ఎన్ని షాపులకు తిరిగానో లాస్ట్కి నాకు రెడ్డి బ్రదర్స్ దొరికింది. కానీ అప్పుడు కూడా వాళ్ళు 10,000 20,000 అట్లా 20,000 కాదు కానీ 10,000 7,000 అట్లా చెప్పుకుంటూ వచ్చారు. సో అదృష్టం కొద్దీ ఒకరోజు అనుకోకుండా ఆషాఢం ఆఫర్లో పోయి ఎతుక్కుంటూ ఎతుక్కుంటూ ఉంటే తను వెతుక్కుంటూ వచ్చేసింది అనమాట. ఈ చీర అసలు ఎంత మెత్తగా ఉంటుందో చూడండి. ఇది కూడా ఒక్కటేసారి కట్టుకున్నాను, ఎందుకని ఇష్టంగా కొనుక్కుని కట్టాలంటే భయం భయం వేస్తుంది అనమాట నాకు. సో చక్కగా వేసింది. ఇది వేరే చోట వేయించుకున్నాను, మా ఫ్రెండ్ కాడ కాదు, ఒక అమ్మాయి, ఆవిడ విజయాన్ని చాలా బాగా వేస్తుంది, ఆ అమ్మాయి వేసింది అనమాట. ఆవిడ వేసింది. ఇది నాకు ఎంత పడి ఉంటుంది మీరు చెప్పండి. ఇంత కలర్ కాంబినేషన్కే పెట్టొచ్చు మనం డబ్బులు. ఎంత పడింది, ఎంత పడింది? అన్ని రేట్లు చెప్తాను కానీ దీని రేట్ నేను చెప్పను, మీరు తెలిస్తే ఎవరైనా గెస్ట్ చేయండి చెప్దాం, ఓకేనా? సో ఇక ఇదిగో ఎక్కడ కొన్నావు అని చెప్పావు కానీ కంచిలో కొన్నానని చెప్పావు, కంచిలో చెప్పవేంటి అని అంటున్నారు కదా. ఇదిగోండి కంచిలో చీర. kanchi అంటే kanchi ఎందుకు వెళ్ళామంటే చీరల కోసం వెళ్ళలేదు, kanchi తిరుపతి వెళ్ళాము. తిరుపతి వెళ్ళినప్పుడు మనకి టైం దొరికిద్ది కదా దర్శనం అయిపోయాక ఫ్రీగా, అప్పుడు మేము kanchi వెళ్ళామన్నమాట. సో అంత దూరం వెళ్ళినప్పుడు బాగోదు కదా అని చెప్పేసి ఇది మా ఫ్రెండ్ కాదు, తను నా చెల్లెలు వేసింది అనుకో, మా చెల్లెలు వేసి ఇచ్చింది నాకు, బాగా వేసి ఇచ్చింది. దీన్ని కూడా అంతే 300-400 ఏమో తీసుకుంది మా చెల్లెలు. అసలు ఇది కూడా బ్రైడల్ శారీ అనమాట. ఆ సంవత్సరం పెళ్ళిళ్ళకి బాగా నడిచింది. ఇది కంచిలో డైరెక్ట్ కంచిలో కొన్నాను. అసలు చూడండి ఎంత బాగుంటుందో, క్లాత్ కూడా స్మూత్ గా చాలా బాగుంది. కట్టుకున్నాను 2 సార్లు అనమాట. ఇంకా పళ్ళు వచ్చేసి మనకి ఇదిగోండి, ఇది పళ్ళు, ఇది చీర అన్నమాట. సో ఇది కూడా ఇక్కడ రెడ్డి బ్రదర్స్ లో ఇక్కడ చాలా చోట్ల తెలిసిన చోట అందరూ అడిగితే అప్పుడు ఫస్ట్ టైం 7,000 8,000 అలా చెప్పుకుంటూ వచ్చారు. సో నాకు అక్కడ దీని ఒక్కటే కాదు, దీంతో పాటు 5-6 చీరలు తెచ్చుకున్నాను అనమాట నేను kanchi నుండి. అందరు పట్టుకెళ్ళిపోయారు అనమాట. ఒకరు వాళ్ళు, వదినలు వాళ్ళు, అక్కలు, తెలిసిన వాళ్ళు, ఫ్రెండ్స్ అందరూ మాకు అంటే kanchi నుంచి తీసుకొచ్చామంటే అదొక సెంటిమెంట్ గా అందరూ తలా ఒకటి ఒక్కొక్కటి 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 పట్టుకెళ్ళిపోయారు. సో గుర్తుగా ఇది ఒక్కటి ఉంచుకున్నాను, కలర్ కాంబినేషన్ చాలా బాగుందని చెప్పేసి. సో ఇది కూడా నాకు 3,000 పడింది అనమాట. సో పెట్టొచ్చా ఫ్రెండ్స్, చూడండి kanchi. సో గుర్తుగా ఉంటది అని చెప్పేసి తీసుకున్నాను. చాలా నాకైతే నా ముందు కొనుక్కున్న వాళ్ళందరూ 7,000 అని కట్టుకున్నారు, ఇక్కడ కొనుక్కున్న వాళ్ళందరూ. నేను kanchi నుంచి 3,000 తెచ్చుకున్నాను అనమాట. మీరు నమ్మట్లేదు, అన్ని 3,000 అంటే ఎన్ని 7,000 10,000 ఉంటే నువ్వేంటి 3,000 3,000 అని చెప్తున్నాను. నిజంగానే ఎంత అయ్యింది నాకు. ఇక ఇది ఇప్పుడు పోయిన సంవత్సరం కొనుక్కున్నాను నేను, ఇంతవరకు ఏమీ చేయించలేదు. ఇది అసలు ఏమన్నా ఊపిందా? మీరు గుర్తుపట్టండి చూడండి. అవునా? ఏంటిది ఇది? సిల్వరా? ఇది కాపర్, కాపర్ శారీ, కాపర్ శారీ, పట్టు కాపర్ వస్తుంది, పట్టు కాపర్ వస్తుంది అని తెగ పోసుకున్నారు. ఈ కాంబినేషన్ అయితే చాలా మంది కట్టారు చూడండి. అందరూ కూడా మీకు 10,000 నుంచి ఫస్ట్ 12,000 నడిచింది, తర్వాత 10,000 నడిచింది, తర్వాత లాస్ట్ కి 7,000కి మీకు తక్కువ రాలేదు. అసలు ఇంకెందుకు నుంచి 7,000కి తక్కువ రాదు. ఇక లాస్ట్ ఒకవేళ 5,000కి పోయిందేమో చెప్పలేము, అది కూడా తక్కువ మందికి పోయింది. బట్ నాకు ఎంతకు వచ్చిందో చెప్పండి, కనుక్కోండి. చాలా స్మూత్ చీర చూడండి, ఎంతకు వచ్చిందో చెప్పండి. నేను చెప్పనా? ఇంకా చేయించలేదు, కొనుక్కొని కూడా మొన్న ఆషాఢానికి తీసుకున్నాను అనమాట. 1,800. నమ్ముతారా? ఇక బిల్లుందో లేదో దీనికి, తీయలేదు, తీసేసాను అనుకుంటా. తీసేసాను. 1,800. 10,000 రూపాయల చీర ఎక్కడ మనకి 1,800 ఎక్కడ? తీసేసాను. మీకుంటే ఉందండో ఉందండో, ఇదిగో చూడండి, కనిపించిందా? రెడ్డి బ్రదర్స్. ఇగో లాస్ట్ టైం 5,000కు ఉండిందంట, ఇగో 1,800కు వచ్చింది చూడండి. ఇదిగోండి, ఇదిగోండి కదా, నేను అబద్ధం చెప్పట్లేదు, చూసారా? 1,800 అంటే 10,000 ఫస్ట్ 10,000 నడిచింది ఇది. లాస్ట్కి 7,000 5,000, 5,000 కూడా తక్కువ మందికి ఇచ్చారు. 5,000 అనుకున్నాక ఇంక ఇది అసలు పోయింది, ఒక్కడు కూడా కనిపించలేని మీకు. అన్ని ఎప్పుడైతే ఈ 5,000 పెట్టారు ఈ రెడ్డి బ్రదర్స్, అసలు ఒక్కొక్కరు అయితే 3 4 10 ఎత్తుకుని పోయారు బయట అమ్ముకోవచ్చు అని చెప్పేసి. సో నేను ఆ రోజు మా వదినతోటి వెళ్ళాను, దూరి దూరి కుప్ప కుప్పలు పోసారనమాట. ఆ కుప్పల్లో కూర్చొని చోట్ల గారేటట్టు ఏరంగా ఏరంగా దొరికింది ఇది. నేను ఒకటి మా వదిన ఒకటి తెచ్చుకున్నాం అనమాట. 1,800కు పడింది, ఇద్దరివి గుర్తుగా ఉంచుకున్నాము. చూడండి ఇట్లా ఉంటది. అందుకని నేను రెడ్డి బ్రదర్స్ చార్మినార్ లో ఆషాఢం అప్పుడే నేను పోతాను.
బాగుందా చూడండి. ఇప్పుడు కట్టుకొని పోయాము. ఇప్పుడు మీకు చెప్పాను 1800 అని. ఇప్పుడు ఇది కట్టుకొని పోతే ఇప్పుడు ఆల్రెడీ 10,000 7,000 పెట్టి కొనుక్కున్న వాళ్ళందరూ 7,000 పెట్టి కొనుక్కుంది రిచ్ అని అనుకుంటారా లేదా కదా, అట్లా ఉంటది అనమాట. అందుకని నేను దాచిపెట్టుకుని అప్పుడు కొనుక్కొని యాక్చువల్లీ ఈ బర్త్డే కట్టుకుందామని తెచ్చుకున్నాను దీన్ని, కానీ ఇంకా కుదరలేదు. ఈ బర్త్డేకి మేము తిరుపతి వెళ్ళిపోయాం కదా, అందుకని కుదరలేదు, నాకు కుట్టించుకోలేదు. ప్లస్ ఏంటంటే దీనికి ఆల్రెడీ బ్లౌజ్ ఉంది నాకు, ఓన్లీ పికో ఫాలో కొంగుముళ్ళే, అందుకని ఆపేసి కట్టుకుందాను అనుకున్నాను, కానీ ఇంకా కుదరలేదు. సో దీనికి ఎప్పుడు ముహూర్తం పెడతానో తెలియదు. ఇట్లాంటి అంటే పట్టు చీరలే నేను కట్టేయని, కాస్ట్లీ చీరలే, పట్టు చీరలే, కానీ చూడండి అన్ని 3,000కి 1,800, 2,000, 3,000కి మించి కాలేవు. ఒకటో రెండో మూడో అనమాట. అవి కూడా ఏంటంటే కొంచెం టెంప్ట్ అయ్యి కలర్ కాంబినేషన్ వచ్చో లేకపోతే మా ఆయన పక్కకు వచ్చో ఇప్పించినవి. అసలు జోకింగ్ ఇంకా చెప్తా చూడండి, ఇప్పుడు జోక్ అంటే ఇదే మరి. సో ఇదిగో చూడండి, ప్యూర్ పట్ట కదా, kanchi పట్టే. ఇవన్నీ కూడా మీ అందరికీ తెలిసే ఉంటాయి, ఎందుకంటే అసలు ఇది ఒక ట్రెండ్ గా నడిచింది ఈ చీరలు అనమాట. ఒక మామూలు ట్రెండ్ కాదు ఇవి నడిచింది. ఎంత కట్టుంటారు చెప్పండి? 7,000, 10,000 ఫస్ట్ లో, తర్వాత 7,000, లాస్ట్ 5,000. నాకెంత వచ్చిందో తెలుసు? ఆశ్చర్యపోతారు. చెప్పండి చెప్పండి. 1000 రూపాయలు. 1000 రూపాయలు. మీరు నమ్మినా నమ్మకపోయినా నిజం. ఇప్పుడు నేనైతే చాలా సార్లు కట్టుకున్నాను, బిల్లు అయితే ఇప్పుడు ఉండదు చూపించటానికి కూడా. 1000 రూపాయలు అనమాట. సో 1000 రూపాయలు ఎందుకు షాకింగ్ అంటారా? చెప్తాను వినండి. చినిగిపోయినాయనో లేకపోతే అలాంటివి ఏమి కాదు. ఎందుకు నాకు 1000 రూపాయలకి వచ్చిందంటే, ఇదిగోండి కొంచెం షాడో ఉంది ఇక్కడ, ఇది మనకి కొంగు ముళ్ళల్లోకి పోతాయి అన్నమాట. కొంగులోకి మన కుచ్చుళ్ళు ఉంటాయి కదా, కుచ్చుళ్ళలోకి పోతాయి, అస్సలు కనిపించదు. ఈ కొంచెం షాడోకి మనకి 5,000 రూపాయల చీరని 1000 రూపాయలకి ఇచ్చారనమాట. సో ఈ రెడ్డి బ్రదర్స్ అప్పుడు మనకి ఇలాంటివి కూడా ఉంటాయి. అయితే నేను ఇలాంటివి ఎక్కువ తెచ్చుకోలేదు, కానీ ఇది చూసి నాకు ఆ రోజు తక్కువే ఉందమ్మా, తెలిసిన అమ్మాయి తీసుకోండి అక్క, నేను 2 తీసుకున్నాను అని చెప్పేసి చెప్పడం తోటి అసలు ఎంత బాగుందో చూడటం. కొంగు మనకి కుచ్చిళ్ళు చాలా వస్తాయి, దాదాపు 10 వస్తాయి. అది అడుగున ఎక్కడో కింద ఉంది, ఆ కుచ్చిళ్ళు లోపలికే పోతుంది, కొంచెమే ఉంది, ఏం కనిపించదులే అని చెప్పేసి తీసుకున్నాను అనమాట. 1000 రూపాయలు. సో నార్మల్ చీరలే మనం 1000 రూపాయలు లేని దొరకట్లేదు. ప్యూర్ పట్టు చీర. సో చిన్న చిన్న ఫంక్షన్లకు కాకపోయినా, పెద్ద పెద్ద కాకపోయినా చిన్న చిన్న ఇంట్లో చేసుకునే ఫంక్షన్లకి వాటికి వీటికి కట్టుకోవచ్చు అని చెప్పి తెచ్చుకున్నాను. సో దీని మీదకి నేనేం సపరేట్ గా బ్లౌజ్ కుట్టించలేదు, ఆల్రెడీ ఉన్న బ్లౌజ్ నే నేను కట్టాను. కొంగు ముళ్ళు పికో ఫాల్కి మాత్రం, కొంగు ముళ్ళు కూడా చూడండి సింపుల్ గా వేయించాను. ఇది 200 తీసుకుంది నాకు అమ్మాయి. ఎస్, ఎందుకంటే కాస్ట్లీ చీర కాదు కాబట్టి సింపుల్ గా వేసాను. క్వాలిటీ అయితే సూపర్ క్వాలిటీ. దీన్ని కట్టినట్టు ఎన్ని కట్టానో తొక్కి పిచ్చి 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 గట్టి పడేసాను దీన్ని నేనైతే.
ఇది కూడా అంతే, ఈ రెండు ఒకటేసారి తీసుకున్నాను అనమాట. అది 1000 రూపాయలు, ఇది 1000 రూపాయలు అనమాట. సో ఇది కూడా అంతే, అదేమో గ్రీన్ అను బ్లూ కలర్ శారీ, ఇదేమో బ్లూ అండ్ గ్రీన్ కలర్ అనమాట. బాటమ్ అంతా బ్లూ వస్తది, పళ్ళు వచ్చి గ్రీన్ వస్తది. ఇదేమో మొత్తం బాడీ మొత్తం శారీ మొత్తం గ్రీన్ వస్తది, పళ్ళు వచ్చి మనకి.